నిన్న అందాజ రాత్రి 12:40 నుంచి 2 గంటల ప్రాంతంలో ఈ మన ఈ టెంపుల్ సర్దార్ పటేల్ కాలనీలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో నిన్న గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు వచ్చి స్కూటీ మీద వచ్చినట్టు తెలుస్తుంది. పక్కనున్న గోడ నుంచి వెళ్ళి ఆ చిన్న గేట్స్ అందులోకి వెళ్ళి లోపలికి వచ్చి ఈ మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి దాదాపుగా ఒక 12 నుంచి 13 కిలోల వరకు సిల్వర్ ఆభరణాలు, అంటే శంకు చక్రాలు, మళ్ళీ అదేవిధంగా గోల్డ్ దేవునికి సంబంధించిన సిల్వర్ విగ్రహాలు, మరియు అదేవిధంగా కొంత బంగారాన్ని కూడా వాళ్ళు దోసుకుపోయినట్టు తెలుస్తుంది. ఇమీడియట్ గా మనకి ఇన్ఫార్మ్ చేయగానే మన క్లూస్ టీమ్ కానీ, మన సిసిఎస్ టీమ్ కానీ, మన లోకల్ పోలీస్ కానీ అందరూ వచ్చిందండి. ఇక్కడ వెరిఫై చేస్తున్నాము. సిడిఆర్ సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు దీని సిడిఆర్ పర్టికులర్ గురించి ఈ స్పెక్ట్రా కూడా తెప్పియడం జరుగుతుంది సిసిఎస్ వాళ్ళని అడిగి. ఆ తర్వాత ఈ ఫోన్ డీటెయిల్స్ కూడా తీయడం జరుగుతుంది. తొందరలోనే వీళ్ళను అప్రహెండ్ చేస్తామని చెప్పి
అప్రాక్స్గా ఎంత పోయింది?
ఈ ఇద్దరు వ్యక్తులు, నిన్న ఇద్దరు వ్యక్తులు అయితే మనకు కనబడుతుంది. ఇంకెంతమంది ఉన్నా మనకు తెలియదు. బట్ మన కన్నడ మాత్రం ఇద్దరు వ్యక్తులు అండి. ఇద్దరు వ్యక్తులు కూడా స్కూటీ మీద వచ్చినట్టు తెలుస్తుంది. మన ఇది దాదాపుగా బాగానే పడుతుంది, దాదాపుగా 40 లక్షల వరకు వారు చెప్తున్నారండి.
ఎంత పడుతుంది సార్?
40, రాజుగారు సెక్రటరీ గారు 40 లక్షల వర్త్ అని చెప్తున్నారండి వారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.